హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. పట్టుదలతో సంపద సృష్టించాలనుకుంటున్నారా? ఊహలకు పునాది వేసి డబ్బు సంపాదించే మార్గాన్ని వెతుకుతున్నారా? ఇంట్లోనే కూర్చుని కోట్లు సంపాదించే అవకాశాన్ని మీ ముందుంచే ఓ అరుదైన అవకాశం ఇప్పుడు అందుబాటులో ఉంది. మీరు ఊహించినది నిజంగా నెరవేరచ్చు. కేవలం ఒక రూపాయి కాయిన్తో మీరు ధనవంతులు కావచ్చు. ఆశ్చర్యంగా ఉన్నా ఇది వాస్తవం. కానీ ఇందులో ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఇది సాధారణ రూపాయి కాయిన్ కాదు. మీరు కోట్లు సంపాదించాలంటే 1885 సంవత్సరానికి చెందిన అరుదైన రూపాయి కాయిన్ ఉండాలి, లేదా అదే తరహాలో పురాతన నాణాల్లో ఏదైనా మీ దగ్గర ఉంటే చాలు. ఇవి ప్రపంచవ్యాప్తంగా యాంటిక్ ప్రియులకు ఎంతో ఆసక్తికరమైనవి. పురాతన వస్తువుల ప్రియులు ఈ రకమైన వస్తువుల కోసం భారీగా ఖర్చు పెట్టడానికి వెనుకాడరు. మీరు అలాంటి అరుదైన నాణాలను ఇంట్లో కలిగి ఉంటే వాటిని విక్రయించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ప్రత్యేకంగా ఇప్పుడు ఇంటి నుంచే ఈ ట్రాన్సాక్షన్లు చేయొచ్చు. OLX వెబ్సైట్ను ఉపయోగించి ఈ నాణాలను లేదా పాత నోట్లను విక్రయించవచ్చు. ముందుగా ఆ వెబ్సైట్కు వెళ్ళి ఒక ఖాతా సృష్టించుకోవాలి. ఆపై సెల్లర్గా రిజిస్టర్ అవ్వాలి. మీ వద్ద ఉన్న నాణాలు లేదా నోట్లు స్పష్టంగా కనిపించేలా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. కొనుగోలుదారులు వాటిని చూసిన తర్వాత మీరు కోట్ చేసిన ధర ఆధారంగా మీతో సంప్రదిస్తారు. మీకు ఆఫర్ నచ్చితే తక్షణమే అమ్మచ్చు. ఇంకా 786 నెంబర్ కలిగిన నోట్లకు కూడా విశేషమైన డిమాండ్ ఉంది. కొందరు ఆ సంఖ్యను శుభంగా భావించి అధిక మొత్తంలో కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. కొన్ని నోట్లను ఈబే వంటి అంతర్జాతీయ ప్లాట్ఫామ్స్లో అమ్మకానికి పెట్టచ్చు. ఈబే వెబ్సైట్కు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసి మీ వద్ద ఉన్న నోట్ల ఫోటోలను అప్లోడ్ చేసి ధరను పేర్కొనాలి. నిజమైన కొనుగోలుదారులకు సంబంధించి వారు ఇచ్చే ఆఫర్ మీకు నచ్చితే నోటును విక్రయించవచ్చు. ఈ విధంగా పాత నాణాలు, అరుదైన నోట్ల ద్వారా లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. కానీ వాటి అసలు ధనాన్ని నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మార్కెట్లో ఫేక్ కరెన్సీ మరియు నాణాలు ఉన్న అవకాశం ఉంది. మీరు అమ్మే ప్రతి వస్తువు విషయంలో పూర్తి వివరాలు ఇవ్వడం, ఫోటోలు క్లారిటీగా ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇవి మీరు పొందే ఆదాయాన్ని మరింత పెంచుతాయి. సరైన సమాచారం, నమ్మదగిన ప్లాట్ఫామ్స్ ఉపయోగించి మీరు ఇంటి నుంచే సంపాదించగలుగుతారు. మీ వద్ద ఉన్న పాత నాణాలు లేదా నోట్ల విలువ ఎంత అన్నది తెలుసుకోవాలంటే కరెన్సీ కలెక్షన్స్ సంస్థలను సంప్రదించాలి. కొన్ని వెబ్సైట్లలో లేదా మొబైల్ యాప్స్లో స్కాన్ చేస్తే ఆ నాణెం లేదా నోటును మార్కెట్ విలువ ఎంత ఉండొచ్చో తెలుస్తారు. ఉదాహరణకు కాయిన్ బజార్, న్యూమిస్టా, ఇండియా మార్ట్ వంటి ప్లాట్ఫామ్స్లో మీరు మీ నాణానికి సంబంధించిన సమాచారాన్ని పొందొచ్చు. అక్కడి నుంచి వచ్చిన డేటా ఆధారంగా OLX, eBay వంటి వెబ్సైట్లలో ధరను నిర్ణయించవచ్చు. ఈ విధంగా సరైన సమాచారం, సరైన స్థలం, సరైన సమయాన్ని ఉపయోగించుకుంటే పాత కరెన్సీ ద్వారా మీ సంపదను పెంచుకోవడం ఖచ్చితంగా సాధ్యమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.